అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు డేట్ చూసుకుంటే నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు గురువారం. గురువారం ఇతర ప్రాంతాలు బయట బయట నుంచి దగ్గర దగ్గరగా పన్నెండు వేలు పైన మిర్చి బస్తాలు అయితే మార్కెట్ యార్డ్కి వ్యాన్ల ద్వారా, లారీల ద్వారా అయితే రావడం జరిగింది. కొద్దిగా కర్ణాటక వైపు కూడా వచ్చినాయి, తెలంగాణ వైపు నుంచి. ఈరోజు శాంపిల్స్ అయితే టోటల్గా బాగానే పెడుతున్నారండి. శాంపిల్ తొంభై వేలు లక్ష దాకా అయితే అమ్మకాలకు పెడుతున్నారు స్టాకులతో. ఏదైనా లక్ష పైచిలకు బాగానే ఉన్నాయి మార్కెట్లో అమ్మకాలకి. ఈరోజు ఇప్పుడిప్పుడే వ్యాపార లావాదేవీలు, వ్యాపారస్తులు అయితే వస్తున్నారు. మీరు వీడియోలో చూడొచ్చు. కాసేపట్లో మెయిన్ రిపోర్ట్లో ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, మార్కెట్ పొజిషన్ ఏంటి, హైయెస్ట్ క్వాలిటీ ఏ విధంగా జరిగిందనేది చూద్దాం.